నువ్వు దేవుని ఎలా ట్రీట్ చేస్తే దేవుడు నిన్ను అలా ట్రీట్ చేస్తాడు. నువ్వు దేవునికి ఎంత ప్రాముఖ్యత ఇస్తే దేవుడు నిన్ను అంత ఘనంగా చూసుకుంటాడు. నువ్వు దేవునికి ఎంత వాల్యూ ఇస్తే నిన్ను దేవుడు అంత ఘనంగా చూసుకుంటాడు. ఒక్కసారి దేవునికి స్తోత్రం చెప్పండి. చెప్తా, చాలా మంది కొంచెం మొహమాటం ఎక్కువ, చాలా మంది కొంచెం ప్రార్థన విషయంలో ప్రార్థనకు రావాలన్నా, ప్రార్థనకు పోవాలన్నా, వాళ్ళ ఇంట్లో ప్రార్థన పెట్టించుకోవాలన్నా, మైక్ పెట్టి ప్రార్థన పెట్టించుకోవాలన్నా, ఇంటి ముందు ఎవరైనా వచ్చి ప్రార్థన ఏదైనా చేయాలన్నా మొహమాటం ఎక్కువ, సిగ్గు ఎక్కువ. అర్థమవుతుందా? ఈ సిగ్గు దేవుడి కాడ కాదు. అసలు దేవుడి విషయంలో రాజీ పడమాకు. రాజీ పడే దేవుడు కాదు మన దేవుడు. ఆ వాడు ఎవడైనా అడ్డం తిరిగిన అడ్డంగా కూర్చోబెడతాడు దేవుడు. అడ్డం తిరిగిన ప్రతి ఒక్కరిని దేవుడే చూసుకుంటాడు. క్రైస్తవ్యం అంటే ప్రియులారా భయపడేది కాదు, బెంగపడేది కాదు. ప్రార్థనకు వచ్చేవాడు సనికి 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 భయపడి భయపడి చిన్నదానికి పెద్దదానికి, అది క్రైస్తవం కాదు. అట్ట భయపడేవాడు క్రైస్తవుడే కాదు. పిరికి వారికి పరలోక రాజ్యం లేదు. పిరికితనంగా భయం భయం ఉండేవాడు పరలోక రాజ్యానికి పోడు. సత్య సత్తం బతికితే బతుకుతాం. అదే యేసు ప్రభు నినాదం. దేవుని స్తోత్రం చేద్దాం. అట్టాంటోళ్ళు మన సంఘంలో ఉన్నారంటే పరలోక రాజ్యానికి పోరు. దేవుని స్తోత్రం చేద్దామా? అర్థమవుతుందా? కొన్నిసార్లు ఏమైనా పరిస్థితి వచ్చినప్పుడు నిన్ను దూకి ఒక గంతేద్దాం అనిపిస్తుంది. అప్పుడు అమ్మగారు అయ్యగారు ఆపుతారు. ఎందుకు ఆపుతారంటే జాగ్రత్త. కొన్ని పరిస్థితులలో జాగ్రత్తగా వెళ్ళాలి. కానీ ప్రభు విషయంలో, దేవుని పని విషయంలో భయపడేవాడు పిరిగోడే. దేవుని స్తోత్రం చేద్దామా? రైట్. ఇప్పుడు మనం చదువుతున్న వాక్యం కరెంటు తీగ కంటే ప్రమాదకరమైంది ఆ దేవుని.